nigha news కి స్వాగతం. గ్రామ అభివృద్ధిలో ప్రజాప్రతినిధుల్ని అధికారులు విస్మరించడం సమంజసం కాదని గొలుగొండ ఎంపీపీ గజ్జలపు మణికుమార్ అసహనం వ్యక్తం చేశారు. శుక్రవారం ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గజ్జలపు మణికుమారి మాట్లాడారు. గ్రామంలో జరిగే అభివృద్ధి పనుల్లో కూటమి నాయకులు చెప్పినట్లుగా అధికారులు వ్యవహరిస్తున్నారు తప్ప ప్రోటోకాల్ అనేది ఎక్కడా పాటించడం లేదని విమర్శించారు. సిహెచ్ నాగపురం సర్పంచ్ ఎలమంచిలి రఘు రామచంద్రరావు, ఏటి గైరంపేట సర్పంచ్ పుత్తడి రమణ, ఏఎల్పురం ఎంపీటీసీ చింతల బుల్లి ప్రసాద్ మాట్లాడారు. వ్యవసాయ అధికారులు ఎరువులు కొరతలు ఎక్కడా లేదని ప్రకటిస్తున్నారని, కానీ యూరియా సరఫరా కాకపోవడంతో రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ బ్లాక్ మార్కెట్లో అధిక ధరలకు కొనుగోలు చేస్తున్నారని అన్నారు. వరి పంటకే యూరియా సరఫరా చేయాలని అధికారులు జీడి మామిడి ఇతర పంటలకు ఎరువులు ఎలా పంపిణీ చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ ఏడాది వరి విత్తనాలు కూడా సరఫరా చేయడంలో వ్యవసాయ అధికారులు విఫలమయ్యారని అన్నారు. అనంతరం గొలుగొండ వైద్యాధికారి శ్యామ్ కుమార్ మాట్లాడారు. ఎంపిక చేసిన పంచాయతీలో దోమతెరలు త్వరలో పంపిణీ చేయడం జరుగుతుందని, అలాగే రక్తహీనత ఉన్న బాధితులు సకాలంలో వైద్య సేవలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీటీఓ బాబురావు, ఎంఈఓ సత్యనారాయణ, సర్పంచులు, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
సబ్సిడీతో పంపిస్తుంది అంతేనా? యూరియా బస్తాలు పంపించి కేంద్ర ప్రభుత్వం. మా ఏడుపురంలో మీరు ఎందుకు రైతు భరోసా కేంద్రం దగ్గర పెట్టలేదు?
ఇప్పుడు ఏంటంటే రేపు చేశారంటే ఈరోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ లోడ్ వస్తుంది.
అది ఎప్పుడు చెప్పాలి మీరు? సోచంలో పెట్టాము, సోచంలోకి వెళ్ళండి అని చెప్పడం కాదు. మా ప్రజాప్రతినిధులుగా మేము మీటింగ్లు
అక్కడ ఎక్కడ ఉంది, అది ఎక్కడి నుంచి తీసుకోవాలి?
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి.
ఒక్కసారి నా విషయం కూడా మీరు గమనించాలండి. ఇప్పుడు ఎకరానికి మనకి దమ్ములో 25 కేజీలు, మీరు పిలక దశప్పుడు 25 కేజీలు, పొట్ట దశలో 25 కేజీలు వరికి వేసినట్లయితే సరిపోద్దండి. కానీ మనం ఎకరానికి మన రైతులను అడిగినట్లయితే 3-4 బస్తాల వరకు కూడా.
ఏ ఒక్క సచివాలయ సిబ్బంది కూడా హాజరవ్వట్లేదు సార్. గత ఎండిఓ గారు మంచితనం వల్ల మరి వాళ్ళు మందలించకపోవడము, తర్వాత వాళ్ళు మొద్దు నిద్రలో ఉన్నారు సార్ సచివాలయ సిబ్బంది అంతా. తమరు వచ్చినప్పటికి కూడా మరి ఇంకా అదే కొనసాగుతుంది సార్. తమరైనా వారు సచివాలయ సిబ్బంది అందరినీ కూడా కొద్ది ముద్దు నిద్ర నుంచి తట్టి లేపి సమయపాలన పాటించి ప్రజలకి సర్వీస్ చేసే విధంగా సమయానికి వచ్చే విధంగా చేయాలి సార్.
పొలాలు వేసుకుని ఉన్నారు. యూరియా యూరియా అని ధర్నాలు కూడా చేస్తే ఉన్నదని చెప్తారు. ఇక్కడ మీరు చెప్పడం ఏంటి, అక్కడ లేకపోవడం ఏంటి? దీనికి సమాధానం పొందలేదు. ఇక సర్పంచ్లు అడిగారంటే అపోజిషన్ గా వైసీపీ వాళ్ళు అడిగారని కింద తీసేస్తున్నారు, కానీ అది ఒక సమస్యగా అడుగుతున్నాడు ఆ ప్రెసిడెంట్. అక్కడ అవసరమైన మాట అది రేపు పేపర్లో వచ్చేటట్టు చేయరు. ఎందుకంటే ఆ ప్రెసిడెంట్ వైసీపీ ప్రెసిడెంట్ అడిగేశాడు, ఆ పార్టీకి అడిగాడు అని చెప్తారు. ఆ తప్పు పట్టుకున్నా. నేను అడిగేది పార్టీ పరంగా కాదు, ఒక గ్రామ సర్పంచ్గా అడుగుతున్నాను. అక్కడ రైతుకి అవసరం యూరియా. యూరియా ఇప్పటికీ మా పేరే లిస్టులో లేదు. ఉంది ఉంది వచ్చేసింది ఇన్ని టన్నులు అంటారు. అక్కడ ఎవరిని అడగాలని సర్పంచ్గా నన్ను ఎన్నిసార్లు అడిగారు. నేను ఈ వేళ అడగవలసిన విషయం ఇక్కడ ఈ జనరల్ బాడీ మీటింగ్లో అది ఒకటే. యూరియా ఇప్పటికైనా మా పంచాయతీకి ఎప్పుడు ఇస్తారు, ఎన్ని వచ్చాయి?
క్వాలిటీ లేదు అని చేయండి. క్వాలిటీ లేకపోతే ఎవరు వర్క్ చేస్తున్నారో వాళ్ళ మీద ఉంటుంది కదా, చర్యలు తీసుకోండి. దీంట్లో ఎవరికి దురుద్దేశం లేదు. మన బిల్డింగు రాతితో కట్టబడింది. మళ్ళీ ఇప్పుడున్నటువంటి మన రాష్ట్ర పరిస్థితులు బట్టి మనం ఇంత బిల్డింగ్ కట్టాలంటే చాలా డబ్బులు ఖర్చుతో కూడుకున్నదని మన మండల పరిషత్ నుండి మేము 22-23 సంవత్సరంలో గ్రాంట్ మేము దానికి కేటాయించడం జరిగింది. మాకు అధికారులు సహకరించలేదు. అధికారులు సహకరించకపోవడంతో బిల్డింగ్ అవ్వలేదు. ఏదో స్టార్ట్ చేసామనుకుంటే మార్చి నుండి వర్షాలు రావడమో ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. ఇప్పుడు మన గొలుగొండ మండలానికి అంత బిల్డింగ్ కట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కట్టలేము. రాష్ట్ర బడ్జెట్ని పెట్టుకుని మనం తీరా అది డిస్మాంటిల్ చేసిన తర్వాత మనం అంత ఏమైనా చేయగలుగుతామా? చేయలేమని దానికే కొంత ఎవరొచ్చినా నెక్స్ట్ ఎవరొచ్చినా మన బిల్డింగ్ అంటే మన ప్రాపర్టీ కాబట్టి, మన మండలం అంటే మందు కాబట్టి మనం దాన్ని కొంచెం మనకున్న గ్రాంట్లో దాన్ని వెచ్చించి చేసుకుంటే బాగుంటుందని ఇద్దరు ముగ్గురికి ఆ స్లాబ్ పడిపోయి నెత్తి మీద పడిపోయింది పరిస్థితి కూడా ఉంది. మేము కూర్చున్న రూమ్లోనే ఉంది, జడ్పీటీసీ గారి రూమ్లో జరిగింది. మేము ఇక్కడ కూర్చుంటే పక్కన పడ్డాం. మేము.
15 సెకండ్లు ఆయన కొండ వేసుకోమని చెప్పండి.
మూడు దయతో మీరు
మెడలో కొండ వేసుకుని తిరిగితే బాగుంటుంది.
మీరు మీరు
మెడలోనే పసుపు రంగు కొండ లేదా సెల్ ఫోన్ పిల్లలు నడిపించుకుని తిరిగితే బాగుంటుందండి.
ఆ రోజు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం, వెయిట్ చేయండి అని చెప్పి
సార్ అది మాజీ సర్పంచ్ చూడండి, చైర్మన్ పక్కన ఉంటాడండి. చైర్మన్ పక్కన పెట్టి మాజీ సర్పంచ్ ఎగరేసాడని నేను పాయింట్ అండి అక్కడ. ఇంకో పాయింట్ ఏంటంటే సారిగి మలవరంలో మాజీ చైర్మన్ ఎగరేశారు పాయింట్ అక్కడ వచ్చింది. మాజీ చైర్మన్ ఎందుకు ఎగరేసాడంటే పిల్లలు ఎప్పుడైతే టీసీ తీసుకుని వెళ్ళిపోయారో ఆ కమిటీ రద్దుపరుస్తున్నారని మీకు చెప్పారు అక్కడ. చెప్పారా లేదండి?
కమిటీ రద్దుపరుస్తున్నట్టుగా చెప్పలేదండి. దయతో ఒక్క నిమిషం వినండి సార్.
మాకు ఎంత స్టాక్ పంపించాలో చెప్పండి మాకు.
సాధ్యం కాదండి. ఇది ఏమైనా కొత్తది ఏమైనా సృష్టించట్లేదు. ఆ రైతులకి ప్రతి గ్రామంలో ఏ గ్రామానికి ఆ గ్రామానికే ప్రజలకి అంటే రైతులకి మీరు అందించాలి. దీన్ని మేము ప్రపోజల్ పంపిస్తామండి అంటే ఇంక ఈ సంవత్సరం వ్యవసాయం దండగా అని చెప్పేస్తే వ్యవసాయం మానేస్తారు వ్యవసాయదారులు.
ఎంపీపీ గారు ఇంకో మాట అండి, అంటే
మాట మీరు అనేది ఈ సభలో మేము రైతులకి ఏం చెప్తామంటే ఈ సంవత్సరం కొద్దిగా ఇబ్బందులు ఉన్నారు, వేరే మీటింగ్ల వల్ల యూరియా అందించలేకపోయారు, ఏదో బాధపడి ఈ సంవత్సరానికి అలా గొడ్డెక్కించాడు బాబు పొలాల్లో పండించుకున్న రైతులకి ఈ సంవత్సరం కొద్దిగా లాస్ అవుతామని మేము అలాగే చెప్పేసి రైతులకి సమాధానం చెప్తాం. చెప్పలేకపోతున్నాం. ఎందుకంటే ఒకసారి మప్పేసిన తర్వాత రెండోసారి ఇంకొక దగ్గరికి వెళ్ళమంటే వెళ్ళరు. ఎందుకంటే మా ఊళ్ళో మప్పేశారు ఇంతకుముందు రైతు భరోసా కేంద్రం ఉంది, ఇంకంతా మాకు అక్కడికి వాళ్ళ దగ్గర రావాలని మీరు ఎక్కడికో పెడుతున్నారు ఇప్పుడు.
మేము సైన్ చేయడం జరిగింది. ప్రజలకి మనం ఏమి ఇవ్వాలి, మీ తరపు నుండి ఏం చేయాలి, మా తరపు నుండి ఏం చేయాలనేది ఒక తపన తప్ప ఇందులో ఎవరికి కూడా ఎటువంటి దురుద్దేశాలు ఏమీ లేవు. గ్రామం అభివృద్ధి అవుతుందంటే మన మండలం బాగుంటుంది. అలాంటిది ఈ వేళ ఇంత లేటు. పత్రికా విలేకరుల సోదరులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సార్ 10 గంటలకి మీటింగు. మరి ఏంటంటే మాకు కోరం సరిపోవాలి. కోరం సరిపోవాలంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ ఒక ఎరువుల విషయంలో కానీ ఏది అంటే గ్రామ లెవెల్లో ఏది జరుగుతున్నా ఈ వేళ వాళ్ళకి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని అవమానిస్తున్నారు. అవమానం జరగడం వల్ల ఈవేళ మీటింగ్కి ఇన్ టైంలో రాకపోవడం కూడా అదొక కారణం. నేను చెప్తున్నాను కదండి, ఎందుకంటే మనం ఎవరైనా గ్రామ సర్పంచ్ని మనం గౌరవించుకునే బాధ్యత మనది కాదా? ఆ గ్రామంలో అభివృద్ధి జరగాలి అనుకుంటే ఆయన మనం కలుపుకుని వెళ్ళొద్దా చెప్పండి? ఈ మధ్యకాలంలో జరిగింది, నేను ఇది ఇక్కడ సమయమో సందర్భమో నాకు తెలీదు, అధికారులు అందరూ వచ్చారు కాబట్టి నేను చెప్తున్నాను. మొన్న నాగపురంలో ఇన్సిడెంట్ జరిగింది, అది అందరికీ తెలుసు, అందరి మనసులోనే ఉంది, అది ఎవరో జెండా ఎగరేశారు ఏంటనేది. నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడట్లేదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. గ్రామ సర్పంచ్కి అవమానం జరుగుతుందని నేను మాట్లాడుతున్నాను. ఎవరినైనా మనం కలుపుకుని వెళ్ళాలా? మీరు ప్రజలకి పని చేయడానికి వచ్చాం, మేము ప్రజలకు పని చేయడానికి వచ్చాం. ఏ
ప్రభుత్వం మారిన తర్వాత చాలా ఇబ్బందులు పెడుతున్నారు, చాలా అవమాన పాలు కూడా చేస్తున్నారు. దానికి ముఖ్యంగా అధికారులు ప్రభుత్వం తరఫున సపోర్ట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మరి అన్నీ కూడా ఈవేళ సమాధానం చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా 27 పంచాయతీల్లో నేను బాగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గ్రామ సర్పంచ్గా ఉండి panchayat తీర్మానం లేకుండా గోశాలలో నా సర్పంచ్ సంతకం బదులు ఎంపీడీఓ సంతకం పెడుతున్నారు. అలాగే శ్మశాన వాటిక చెరువులో కట్టి స్కూల్కి ఆపోజిట్లో దగ్గరలో కడుతున్నారని నేను అడిగితే గ్రామస్తులందరి చేత సంతకాలు పెట్టించి ఇచ్చామని సీఎం ఎవరో మన పిఆర్ డిపార్ట్మెంట్ డిఈ గారు చెప్తున్నారు. అలాగే ఇరిగేషన్ జేఈ గారికి కూడా మేము లెటర్ ఇచ్చాము. కానీ ఎవరు కూడా కరెక్ట్గా సమాధానం చెప్పడం లేదు. అక్కడ కూటమి నాయకులు ఏదైతే చెప్తున్నారో అదే ఎండార్స్మెంట్లు మళ్ళీ మాకు ఇస్తున్నారు. కాబట్టి మరి ఈ సభాముఖంగా ఈరోజు మరి ప్రజల నుంచి మేము ఈరోజు అధికారులు అందరూ అలా అధికారులు అలాగే మన ఎంపీటీసీ సర్పంచులు అందరూ ఉన్నారు కాబట్టి దీనికి సరైన సమాధానం చెప్పాలి. మరి చాలా ఇబ్బందులు పాలు అవుతున్నారు కాబట్టి మరి డాక్టర్ గారి గురించి అయితే సార్ చిన్న మనవి సార్, ఇంచుమించుగా 2-3 నెలల నుంచి మాకు ఫాగింగ్ ప్రతి సంవత్సరం చేసేవాళ్ళని దోమలు బాగా ఎక్కువైపోయాయి. అది అక్కడ మన స్టాఫ్ని అడిగితే రాలేదని చెప్తున్నారు. లిక్విడ్ అండి, లిక్విడ్.